హాయ్ అండి, చింతకాయ పులిహోర చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వేడిగా అన్నం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసుకోవాలి. తెంచుకున్న చింతకాయలు నీట్గా వాష్ చేసుకోవాలి. దుమ్ము ఉంటుంది. వాష్ చేసుకున్న చింతకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని లావుగా తురుముకోవాలి. తురుముకునేటప్పుడు పీసులు, ఇత్తనాలు వస్తాయి, పక్కన పారేయాలి. తురుముకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ శనగబ్యాళ్ళు వేసుకోవాలి. 1 టీ స్పూన్ మినపబ్యాళ్ళు వేసుకోవాలి. 2 రమ్మల కరివేపాకు వేసుకోవాలి. 100 గ్రామ్స్ వేరుశనగ విత్తనాలు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. సన్నగా తరుముకున్న చింతకాయలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలి. పక్కకు దించుకొని వేడి వేడి అన్నం కలుపుకోవాలి. ఈ పోపు అన్నం అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను స్కిప్ చేశాను. చింతకాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది.
చింతకాయ పులిహోర రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకు ప్లేట్లో, బౌల్లో సర్వ్ చేసి ఇస్తే చాలా బాగా తింటారు.